Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు పల్లీలతో మురుకుల్ని ఎలా చేయాలో మనం చూపించబోతున్నాను. మామూలుగా మురుకులు అనేది ఒక్కొక్కరు ఒక డిఫరెంట్ వేలో చేస్తూ ఉంటారండి. అలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా పల్లీలతో ఈ మురుకుల్ని ట్రై చేయండి. చాలా క్రిస్పీగా, ఎంతో ఈజీగా, ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని దాదాపు ఒక 2 to 3 months వరకు మనం వీటిని స్టోర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను 1/2 cup వరకు పల్లీలను తీసుకున్నానండి. ఈ పల్లీలని ఇలా వేయించుకొని ఇలా పొట్టు తీసుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఈ పల్లీలని వేయించుకొని ఇలా పొట్టు తీసుకున్నానండి 1/2 cup వరకు. ఇలా వేయించుకున్న పల్లీల్ని ఒక మిక్సీ జారు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1/2 cup వరకు పుట్నాల పప్పును తీసుకుంటున్నానండి. 1/2 cup పల్లీలు, అలాగే 1/2 cup వరకు పుట్నాల పప్పును వేసుకొని వీటిని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలండి. టోటల్గా అయితే 1 cup వరకు తీసుకున్నాను. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని అంతా ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇలా డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా జల్లించుకొని వేసుకుంటే మనం పల్లీలను అలాగే పుట్నాల పప్పును గ్రైండ్ చేసుకున్నాం కదా, ఎక్కడైనా వడకలు ఉంటాయి కాబట్టి ఇలా జల్లించుకొని తీసుకోవాలి. ఇలా మొత్తం జల్లించుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు బియ్యపిండి వేసుకుంటున్నానండి. అంటే రైస్ ఫ్లోరు, 1/2 cup పుట్నాల పప్పు, అలాగే 1/2 cup వరకు పల్లీలు, 2 కప్పుల వరకు బియ్యపిండి వేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వీటిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. నార్మల్ ఆయిలే వేసుకోవచ్చు, ఆయిల్ని హీట్ చేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గానే వేసుకోవచ్చు. ఆయిల్ని హీట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నార్మల్ ఆయిల్ని యూజ్ చేశానండి, ఆయిల్ అని హీట్ చేయలేదు. ఇలా అవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ వేస్తూ మనం చపాతి పిండిలా తడుపుకోవాలండి. వాటర్ అన్నీ ఒకటేసారి వేయకోకుండా కొన్ని కొన్ని వేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకు 2 కప్పుల బియ్యం పిండికి 1.5 గ్లాస్ వరకు వాటర్ సరిపోయిందండి. ఇలా చూపిస్తున్న విధంగా మామూలు మనం చపాతి పిండిని ఎలా అయితే సాఫ్ట్గా తడుపుకుంటామో అలా తడుపుకోవాలండి. పల్లీలతో మురుకులు కాకుండా అలాగే మన ఛానల్లో మరికొన్ని storablesnacks రెసిపీస్ ఉన్నాయండి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, ఇలా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి.
ఇలా మొత్తం 1.5 గ్లాస్ వరకు సరిపోయిందండి 2 కప్పుల బియ్యం పిండికి. చూసారు కదండి, ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ పార్ట్ వరకు తీసుకుంటున్నాను. ఇలా హాఫ్ పార్ట్ వరకు తీసుకొని వీటిని సిలిండ్రికల్ షేప్లో పొడవుగా రోల్ చేసేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనము మామూలుగా చెక్లాలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, వాటిని తీసుకొని మనం ఇలా టైట్గా రోల్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఇలా చిన్నగా హోల్స్ ఉండే వాటి తీసుకున్నాను. మీ దగ్గర పెద్దగా హోల్స్ ఉండే వాటినైనా తీసుకోవచ్చు. అలాగే నేను ఒక ప్లేట్ మీద కూడా అన్నీ ఒకటేసారి ప్రెస్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీరు ఒక ప్లేట్లో అయినా వేసుకొని అయినా ఈ మురుకులు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా ప్యాన్ మీద అయినా మీరు ఈ మురుకులన్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా 2 వేస్లో ఈ మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ నేనైతే ఒక ప్లేట్లోకి అన్నీ ప్రెస్ చేసుకున్న తర్వాత ముందుగా ఒక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మురుకుల్ని ఒకటి తర్వాత ఒకటి వేస్తూ డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. వేసిన వెంటనే టర్న్ చేయకూడదు. వేసాక కొంచెం బబుల్స్ తగ్గిన తర్వాత వీటిని టర్న్ చేస్తూ కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. కొంతమంది ఈ మురుకులు అనేది డైరెక్ట్ ఆయిల్లోనే ప్రెస్ చేస్తూ ఉంటారు. అలా ప్రెస్ చేస్తే మనకు ఆయిల్ వేడి అనేది చేతికి తగులుతుంది. అలా కాకోకుండా ఇలా ప్లేట్లోకి మనకు కావాల్సిన అన్ని మురుకుల్ని వేసుకుని ఒకటి తర్వాత ఒకటి వేస్తూ డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా నేనైతే ఒక ప్లేట్లోకి ప్రెస్ చేసుకున్న తర్వాత ఒకటి తర్వాత ఒకటి వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలానే అన్ని డీప్ ఫ్రై చేసుకొని వీటి అన్ని ఒక ప్లేట్లో తీసుకుంటున్నానండి. ఇంకొక వేలో కూడా ఈ మురుకులు అనేది వేసుకోవచ్చండి. ఇలా పొడుగుగా ఉన్న గెరిటెన్ కానీ ఒక ప్లేటుని కానీ వేసుకొని ఇలా వీడియోలో చూపించినట్టు ఈ మురుకులు అనేది ప్రెస్ చేసేసుకోవాలండి. మీరు ప్లేట్లో వేసుకొని మళ్ళీ ఆ ప్లేట్లో నుంచి ఆయిల్కి వేసేటప్పుడు మనకు మురుకులు అనేది విరిగిపోతాయి అని అనిపించినప్పుడు ఇలా ఒక గెరిటె మీద ఇలా ఈవెన్గా ప్రెస్ చేసుకోవాలండి. ఈ మురుకులు అనేది ఇలా ఈవెన్గా ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ గరిటెని అలానే తీసుకొని వచ్చి ఆయిల్లో కొంచెం మూవ్ చేసుకున్నట్టయితే మనకు ఈ మురుకులు అనేది ఈజీగా డ్రాప్ అయిపోతుందండి. ఆయిల్ ఎక్కువ హీట్లో ఉంటుంది కాబట్టి ఈ మురుకులు అనేది ఈజీగా డ్రాప్ అయిపోతుంది. సో అలా అయినా మనం ఈ మురుకులు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, 2 వేస్లో ఈ మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో. ఇలానే అన్ని మురుకుల్ని ప్రిపేర్ చేసుకొని వీటి అన్ని ఒక ప్లేట్లో తీసుకున్నాను. చూసారు కదండి, పల్లీలతో మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టేస్టీ అండ్ క్రిస్పీ అయిన మురుకుల్ని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ కాకుండా మన ఛానల్లో మరికొన్ని స్నాక్స్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, మురుకులు అనేది ఎంత క్రిస్పీగా ఉన్నాయో అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాం. Thank you for watching.